Hi guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో మనం we're gonna talk about the OG return, so which is Lizard M416. So ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, the best OG skin, old skin ఇది. సో 2019 to 20 ఆ టైంలో వచ్చిన స్కిన్. సో గ్లేషియర్ ఫూల్ తర్వాత ఎక్కువ డిమాండ్ ఉన్న స్కిన్ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇదే. సో ఈ గన్ స్కిన్ అయితే మనకి రిటర్న్ బ్యాక్ అయితే తీసుకొస్తున్నారు. This is the third time తేవడం వీళ్ళు వెనక్కి. సో ఇది ఈవెంట్ ఎప్పుడు వస్తుంది, స్పిన్ ఈవెంట్ ఎప్పుడు, అండ్ ఆల్సో ఏ అప్డేట్లో తెస్తారో ఈ రోజు వీడియోలో కంప్లీట్గా అయితే మాట్లాడుకోబోతున్నాం. సో సింపుల్గా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని అయితే లైక్ చేయండి గైస్, కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అండ్ ఎటువంటి డౌట్స్ ఉన్నా మర్చిపోకుండా కింద అయితే కామెంట్ చేయండి. సో ఇంకా డిలే లేకుండా let's get into the video.
So guys, cyber week event చాలామందికి గుర్తుండి ఉంటుంది. సో ఇది మనకి లాస్ట్ టైం వింటర్ ఈవెంట్లో అయితే తీసుకొచ్చారు. సో ఈవెంట్ ఎందుకంటే, సో ఇందులో మనకి లాస్ట్ టైం పాత అప్గ్రేడబుల్ గన్ స్కిన్స్ ఉంటాయి కదా, ఏడబ్ల్యూఎం కానివ్వండి లేకపోతే M762 కానివ్వండి, సో ఏదన్నా ఒక స్పిన్లో అయితే తీసుకొచ్చారు కంబైన్డ్గా. సో ఈ థీమ్లోనే ఇప్పుడు మనకి 2025 వింటర్ అప్డేట్లో అయితే తీసుకొస్తున్నారు. సో అందులో M416 lizard అయితే కన్ఫర్మ్ అయితే అయ్యింది. సో ఇది స్పిన్ ఎలా ఉంటుందో, దీని యొక్క what you say chances ఎలా ఉంటాయో, రేషియోస్ మనకి ఏం ఇంకా రాలేదు. But we're getting OG M416 Lizard back. So అదైతే కన్ఫర్మ్ గైస్. సో ఇంకా ఈ అప్డేట్ ఎప్పుడు వస్తుంది బ్రో, లేకపోతే స్పిన్ డేట్ ఎప్పుడు బ్రో అంటే మనకి 4.1 అప్డేట్. 4.1 అనగానే మనకి వింటర్ అప్డేట్ వస్తుంది కదా, ఈసారి వింటర్ అప్డేట్లో అయితే ఈ గన్ స్కిన్ అయితే తీసుకొస్తున్నారు ఈ అప్డేట్ సైబర్ వీక్. సో ఇందులో ఏముంటాయంటే first thing gun skin spin అయితే ఉంటుంది. మీకు మల్టిపుల్ రాయల్ పాస్ ప్లసెస్ కొనుక్కోవచ్చు, డైలీ 4 అప్ టు 4 లిమిట్ అయితే ఉంటుంది. సో 4లో మీరు ఎన్నైనా కొనుక్కోవచ్చు. సో సేమ్ దానిలాగా ఉంటుంది, ఇంకా కొన్ని ఏమన్నా యాడ్ చేయొచ్చు వీళ్ళు. ఇదైతే మనకి 4.1 అప్డేట్లో అయితే కంపల్సరీ అయితే తీసుకొస్తున్నారు. సో క్లియర్గా అంతా అర్థమవుందని నేను అనుకుంటున్నా. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై బ్యాక్ అయితే చేస్తా. సో అది guys, OG M416 Lizard return back details. So ఇంకేమన్నా రెగ్యులర్ ఆర్ లేటెస్ట్ న్యూస్ ఏమన్నా వస్తే కంపల్సరీ అయితే అప్డేట్ అయితే చేస్తా. సో మీరు మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి టు స్టే కనెక్టెడ్, ఇటువంటి అప్డేట్స్ ఏం మిస్ అవ్వకుండా ఉంటారు. సో అంతే గైస్ ఈ వీడియోకి, see in my next video.